హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్ ఇప్పుడు దాకా అయితే బ్లౌజులు ఉంటే కుట్టేశాను. ఇందులో కూడా ఒకటి కటింగ్ వీడియో అయితే క్లాస్ లో వస్తదండి. క్లాస్ నెంబర్ 5 లో బ్లౌజ్ కటింగ్ వీడియో వస్తదండి. ఇప్పుడైతే ఇది క్లాస్ నెంబర్ 6 అండి. ఈ క్లాస్ నెంబర్ 6 లో అతి ముఖ్యమైనది, మనము బ్లౌజ్ నేర్చుకోవాలంటే కటింగ్ ఎంత ముఖ్యమో స్టిచ్చింగ్ కూడా అంతే ముఖ్యం కదా. దానికి సంబంధించి మిషన్ అనేది మొన్న కొన్నాం కదండి. నా దగ్గర టైలరింగ్ నేర్చుకున్న అమ్మాయికి మిషన్ కొన్నాం, తను కూడా వచ్చింది. కాకపోతే మిషన్ ఇక్కడ పెట్టుకునే వీలు లేదు కదా, ఇల్లు ఇరుగ్గా ఉంటది కదండి. లేదంటే నా దగ్గర పెట్టుకొని నేర్పియాలి. కాకపోతే స్టిచ్ చేసి ఎలా వేసుకోవాలి, ఆల్రెడీ ఆ మిషన్ తీసుకొచ్చిన రోజే తొక్కడం అనేది చూపించాను. వెంటనే క్యాచ్ చేసి తొక్కేసింది అనమాట. అంటే మిషన్ తొక్కడం వచ్చేసింది. ఇంకా ఇప్పుడు పోయి మోటార్ ఫిట్టింగ్ కూడా చేయించాం కదండి. ఇంక ఇప్పుడు కాళ్ళతో తొక్కి కుట్టమంటే ఎవరు కుట్టట్లేదు, ఆ మోటార్కే అలవాటు పడుతున్నారు కాబట్టి ఆ మోటార్ అనేది సెట్ చేసి ఇచ్చేసి, అలాగే దారం మిషన్కి దారం ఎలా పెట్టుకోవాలి, బాబిన్కి దారం ఎలా చుట్టుకోవాలి, చక్కగా కుట్లు అనేది ఎలా వేసుకోవాలి, అవన్నీ ఇప్పుడు ఈ క్లాస్ లో అనేది వస్తాయండి. ఇప్పుడైతే నేను నేర్పించే అమ్మాయి వల్ల ఇంటికైతే వెళ్తున్నాను. ఫైనల్లీ ఈ రోజు అయితే మిషన్ తొక్కటం, కుట్లు వేయడం అనేది మీకు చూపిస్తానండి. రేపటి నుంచి ఇంకా కటింగ్లు, స్టిచ్చింగ్లు ఇలాంటివన్నీ రెగ్యులర్ గా వస్తానే ఉంటాయి, ఫాలో అవ్వండి. ఇప్పుడైతే నేర్చుకునే వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం పదండి. ఇదిగోండి, ఇప్పుడైతే మిషన్ నేర్చుకునే అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మీకు ఇప్పుడు ఈ మిషన్ గురించి చెప్తానండి. ఫ్రెండ్స్, మిషన్ కాస్ట్ చెప్పమని చాలా మంది అడిగారండి. నేను కాస్ట్ ఎందుకు చెప్పట్లేదంటే ఒక దగ్గర ఉన్న రేట్లు ఇంకో చోట ఉండవు అనుకుంటారు, అందుకోసం తీసుకున్న రేట్ అయితే నేను చెప్పట్లేదు.
ఓకే అండి, ఊరికే రండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది మనం ఇల్లు అట్లా కడుక్కునేటప్పుడు తడవకుండా ఉండాలి అనుకుంటే తీసి మిషన్ మీద పెట్టేసుకోవచ్చు. లేదంటే ఇదిగోండి ఈ ప్లగ్ జాయింట్ ఉంటది కదా, ఈ జాయింట్ మీకు బాక్స్లో అయినా మనం వాడట్లేదు అనుకున్నప్పుడు బాక్స్లో అయినా పెట్టేసుకోవచ్చు అండి. మనకి కుట్టు నెంబర్ వచ్చేసి 2 నుంచి 3 వరకు పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ కొన్నిటికేమో దారము ఆటోమేటిక్ గా చుట్టుకునే ఆప్షన్ ఇస్తారు, ఈ మిషన్ పై తీయలేదండి. ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ బాబిన్ తీసుకొని 2 చుట్లు ఈ విధంగా చుట్టేసిన తర్వాత ఇదిగోండి చిన్నది మిషన్ తో పాటు వస్తాయి 2 సైజులు ఇవి. దీనికి ఇలా పెట్టేయండి. ఈ దారం అనేది మన వైపు నుంచి ఇటు లేదు చూడండి, ఇది అనేది మన వైపు నుంచి పైకి చుట్టుకుంటుంది. ఓకేనా?
ఇదిగోండి, ఇలా టైట్ గా చుట్టుకోవాలి, లూజ్ రాకూడదు. ఓకేనా? మీకు మోటార్తో చుట్టడం కన్వెంట్గా లేకపోయినా సరే ఈ తాడు అనేది వేసుకొని స్లోగా చుట్టుకోండి. ముందు మీకు దారం చుట్టుకోవటం నేర్చుకోవాలి ఫస్ట్ ఆప్షన్. ఓకేనా? ఇదిగోండి, ఈ మిషన్ డబ్బా ఉంటుందా, ఈ డబ్బాలో చూడండి ఫ్రెండ్స్, దారం ఇట్లా ఉంది చూడండి. ఇదిగోండి, ఈ డబ్బాకి ఇట్లా లింక్ ఉంటది ఈడ. ఇది ఇలా పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా. ఓకేనా? ఇలా వచ్చిన తర్వాత మిషన్ లో పెడితే సౌండ్ తక్కువ సౌండ్ రావాలి. చూడండి, వచ్చిందా? అట్లా అలా రావాలి, అది ఫిక్స్ అయినట్లు అనమాట. ఇప్పుడు చూడండి, మిషన్కి దారం ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇక్కడ 3 హోల్స్ ఇచ్చారు చూడండి. ఫస్ట్ ఇటు రైట్ హ్యాండ్ నుంచి లెఫ్ట్ హ్యాండ్ వైపు పైన హోల్లోకి తీసుకోవాలి. తర్వాత సెకండ్ హోల్లోకి ఇటువైపు నుంచి ఇటు తీసుకోవాలి. తర్వాత థర్డ్ హోల్లోకి తీసుకోవాలి. ఈ మూడిట్లో ఖచ్చితంగా తీసుకోవాలా అక్క అంటే అవసరం లేదండి, ఒక హోల్లోంచి అయినా తీసుకోవచ్చు. తర్వాత ఇట్లా ఎక్కించిన తర్వాత ఇది ఉంటుంది కదండి స్ప్రింగ్, దానికి తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ రింగులో నుంచి ఈ రింగ్లోకి తీసాను. తీసినాక ఏం చేశాను, దీనికి ఇది అనేది ఇలా రొటేట్ అవుతా ఉండాలి. ఓకేనా? ఈ స్ప్రింగ్కి ఆటోమేటిక్గా మనం ఇటు తీసినప్పుడు ఈ స్ప్రింగ్కి వచ్చేస్తుందండి. అదే వచ్చేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ ఒకటి ఇది ఉందా, దీనికి ఇట్లా తగిలించుకోవాలి. తగిలించుకొని నెక్స్ట్ దీంట్లోకి సూదిలోకి అయితే తీసుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, సూదిలోకి తీసుకున్నాను. సూదిలోకి తీసుకున్నాక ఇక్కడ ఆల్రెడీ ఒకటి రింగు లాగా ఉంది కదా, ఈ రింగులోకి తీసిస్తాను. ఓకే, ఇంక ప్లేట్ పెట్టేద్దామండి. అమ్మా సింపుల్గా ఇదిగోండి, ఈ చక్రాన్ని ఇలా కింద కనుక్కొని ఈ దారం అనేది పైకి తీసుకొచ్చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఫైనల్గా కుట్టడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. దారాలు ఎక్కియటం, వాటర్ ఫిట్టింగ్ అన్ని చూపించాను కదా, కుట్టడం అనేది చూపిస్తానండి. ఈ మీడియం సైజ్ మిషన్కి వచ్చేసి ఇదిగోండి, ఇక్కడ పాదం ఎత్తుకోవడానికి ఇక్కడ ఇది ఇస్తాడు. అలాగే మోకాళ్ళ దగ్గర కూడా ఇస్తాడు. ఇదిగోండి, మోకాళ్ళ దగ్గర కూడా ఒక రాడ్ లాగా ఇస్తాడు. మోకాళ్ళతో ఇలా ఎత్తినప్పుడు ఆడ పాదం అనేది ఆడ చూపియే పాదం అనేది పైకి లేస్తుందండి. సింపుల్ గా మోకాళ్ళతోటి ఇలా అనుకోవచ్చు. ఫస్ట్ మోకాళ్ళ దగ్గర అలవాటు అవ్వదండి. అలవాటు అయిన రోజులు ఇలా చేత్తోనే స్టాండ్ ఎత్తి దింపటం నేర్చుకోండి. ఆ తర్వాత మెల్లమెల్లగా మోకాళ్ళతో ఎత్తటం నేర్చుకోండి, ఎందుకంటే ఇది సింపుల్ గా ఉంటుంది. ఓకేనా? ఫైనల్లీ కుట్టు అయితే వేసేద్దాము.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఫైనల్ గా కుట్టు వేసుకోవడం కూడా చూపించాను. నేనైతే మోటార్ మీద కుట్టు వేయటం చూపించానండి. ఈ ప్లేస్ లో మోటార్ వద్దనుకున్న వాళ్ళు కాళ్ళతో కూడా కుట్టుకోవచ్చు. ఫ్రెండ్స్ చాలా మంది ఉట్టి బొటనేలతో తొక్కుతా ఉంటారు. ఈ బొటనేలతో తొక్కుతా ఉంటే ఏమైందంటే ఈ బొటనేల నరం అనేది గుంజటం స్టార్ట్ అయ్యిందండి. కొంచెం కాలు అనేది ఇట్లా బ్యాలెన్స్ వేసుకోండి. అంటే బొటనేలు పక్క వేలు ఉంటాయి కదా, అవి కూడా కొంచెం బ్యాలెన్స్ చూసుకోండి. అప్పుడు ఏంటంటే బ్యాలెన్స్ అనేది ఈక్వల్ గా పడిద్ది అనమాట. ఒక బొటన్ వేలు మీద పడదు. బొటన్ వేలు నరం గుంజటం స్టార్ట్ అయ్యిందంటే అది అనేది తొడదాకా గుంజిద్దండి. మన అందరం ఆడవాళ్ళమే కాబట్టి ఓపెన్ గా చెప్తున్నాను, వచ్చే ప్రాబ్లం కొన్ని రోజులకి ఆ నరం అనేది గుంజుడు గుంజుడు ఈ తొడ జాయింట్ల దాకా గుంజిద్ది. మళ్ళీ అదొక సమస్యలాగా మనం బాధపడాల్సి వచ్చింది. ఎందుకంటే మనము అటు ఇటు తిరుగుతా పనులు చేసుకునే వాళ్ళం కదా, ఇంకా ఆ నొప్పితో బాధపడాల్సి వస్తుంది. అందుకని చెప్తున్నాను, బొటన వేలు పక్కన వేలు కూడా బ్యాలెన్స్ చూసుకోండి, ఓకేనా? అన్ని ఏళ్ళు కాదు, ఒక 2 వేళ్ళు అయినా మంచిదే. ఒక 3 ఏళ్ళు అయితే మోటార్ మీద పడేటట్టు చూసుకోండి. ఇదిగోండి ఇలా ఈక్వల్ తొక్కే వాళ్ళు ఏంటంటే ఎక్కువ స్పీడ్ తొక్కద్దండి. మనము ఎంత స్పీడ్ అయితే తొక్కుతా ఉంటామో అంత స్పీడ్ వెళ్ళిద్ది అనమాట మోటార్ వచ్చేసి. స్టార్టింగ్ అలవాటు లేని వాళ్ళు భయపడతారు కాబట్టి అంత హెవీగా తొక్కద్దు అనమాట. జస్ట్ అలా ప్రెస్ చేసి తెస్తున్నాను, ఓకేనా? అలవాటు అయిపోతే తెలిసిద్ది కదా, అంటే బ్యాలెన్స్, మూమెంట్ ఇవన్నీ తెలుస్తాయి కాబట్టి ఎంత తొక్కాలి ఎంత తీసుకోవాలి అనేది ఆటోమేటిక్గా మనకి తెలిసిపోద్దండి. దాన్ని బట్టి మీరు ఆ మోటార్ అనేది రొటేట్ చేసుకోవచ్చు, ఓకేనా? ఇదిగోండి రఫ్ లాగడానికి ఇక్కడ ఇచ్చారు. రఫ్ లాగాలంటే ఇదిగోండి మోకాళ్ళ దగ్గర పాదము ఎత్తి రఫ్ లాగాల, ఓకేనా? లేదంటే ఇదిగోండి ఇది ఎత్తైనా రఫ్ లాగచ్చు. రెండు విధాలుగా రఫ్ అనేది లాగాలి. చిన్న భయపడకు, ఫస్ట్ టెన్షన్ వద్దు. ఆగు ఆగు ఆగు. మళ్ళీ మళ్ళీ తొక్కు. దారం పోయిందారా? పోయింది, దారం పోయింది. పెట్టు. ఇది చూడు, నేను ఎట తొక్కుతున్నాను చూడు, ఇట్లా అమాంతం తొక్కే ఇట్లా ఒక 1 పాయింట్ తొక్కుతున్నా చూడు. నువ్వు స్టార్టింగ్ నీకు మోటార్ అలవాటు అవ్వాలన్నా జస్ట్ ఇటు తొక్కుకుంటూ వదిలేస్తున్నా. ఫస్ట్ తొక్కుకుంటూ వదిలేసి నీకు దాని బ్యాలెన్స్ అనేది తెలియాల. అది ఎంత తొక్కుతున్నాము, మనకి ఎంత మూవ్ అవుతుంది అనేది ఫస్ట్ పాయింట్. అది
పట్టలేదులే.
అది తెలియని సేపు నువ్వు ఇప్పుడు ఏం చేసావంటే కాలు మొత్తం వదిలేసావు.
వచ్చేసరికి బర్రమని వెళ్ళిపోయింది.
అవును.
అట్లా కాదు, అలవాటు అయినంతసేపు ఇట్లా తొక్కి ఇడుస్తా ఉండు, చిన్న చిన్నగా తొక్కి వదులుతా తొక్కి వదులుతా ఉండు.
చిన్న చిన్నగా
అప్పుడు నీకు మోటార్ బ్యాలెన్స్ అనేది అర్థమైంది. ఫస్ట్ ఆ బ్యాలెన్స్ అర్థమైంది, ఎంత తొక్కాలి అనేది నీకు ఆటోమేటిక్ గా అర్థమైపోతుంది. ఓకేనా? చూడు, ఓకేనా? నేను తొక్కి అంటే ఉంచట్లా, కాలు పైకి తెస్తున్నా మళ్ళీ.
అవును, ఇట్లా ఇట్లా అనేసి లేవడుతున్నాయి.
ఇప్పుడు కాలు పెట్టు. మెల్లగా.
ఇక్కడ ఇట్లా ఏమన్నా ఏముండదు కదా, డైరెక్ట్ దాని
ఆహా, మెల్లగా కొంచెం ప్రెస్ చేయి.
సౌండ్ బరువు అంటే చెప్పిన కాళ్ళు మీద అట్లయిపోతుంది.
అంతే, కొంచెం కొంచెం కొంచెంగా మెల్లగా. కొంచెం అన్నావా పైకి తీసుకోవాలి కాలు. మళ్ళీ ఇటు తిప్పే క్లాత్, మళ్ళీ వెక్కి కాలు తీయి. స్టాండ్ ఎత్తేటప్పుడు కింద కాలు తీయాల. ఎందుకంటే ఇక్కడ పెట్టేటప్పుడు కప్పుకొని తొక్కామనుకో చేతులు వెళ్తాయి. అర్థమైందా? ఆడ తీసి
చేతులు
ఇప్పుడు అది ఆడే ఉందనుకో, ఈ ఎత్తే లెవెల్లో కాలు కూడా తొక్కుతాం కింద ఒక్కోసారి, అప్పుడు చేతులు పోయే అవకాశం ఉంటది మిషన్ లోకి. మనం ఆడ స్టాండ్ ఎత్తేటప్పుడు కాలు తీసి మిషన్ రాడ్ మీద పెట్టుకోవాలి. ఓకేనా?
కొంచెం ఏదైనా కానీ మనకు అర్థమయ్యేదాకా కొంచెం
చూసుకోవాలి. మళ్ళీ అది మీ మిషన్ స్లిప్ అయితే దాచి పెట్టావా?
దాచిపెట్టి.
ఈ రోజు అంతా నువ్వు అవే ప్రాక్టీస్ చేయాలా బ్యాలెన్స్. టెంపు మోటార్ మళ్ళీ ఇటు తిప్పుకో. ఇంకొకటి కుట్టడం అయిపోయిన తర్వాత ఈడ ఆపుకోవచ్చు. కుట్టేటప్పుడు చెయ్యడు ఉండాలి.
ఓకే.
అది ఓకేనా? జరుపుకో క్లాత్. ఇట్లా ఇప్పుడు ఇట్లా బయటికి తీసేటప్పుడు ఈడ ఆపుకోవచ్చు.
నీ కాలు రావట్టు, కాలు జరుపు. కాలు
ఇది ఎడ్జ్ పాయింట్ తీసేటప్పుడు ఈడ ఒక చెయ్యి ఆపుకోవచ్చు. ఆడ కాలు తీయాలి, ఎడ్జ్ చెయ్యి తీయాలి.
ఓకే.
ఓకేనా? ఆడ కాలు తీస్తే ఇది ఆగిద్ది, ఆడ తొక్కుతా ఆడితే ఆగదు.
ఓకే, ఇట్లా పట్టుకోవాలా?
ఈసారి చూపిస్తా కానీ మళ్ళీ కుట్టే ఎత్తు. అది ఆడ ఎత్తేటప్పుడు ఈ మోటార్ సంగతి వదిలే, ఆడ ఎత్తడమే ముఖ్యం.
ఇక్కడ ఎత్తినామంటే మనం దీంతో పని లేదు ఇక.
ఆడ ఎత్తినామా లేదు ఇక, ఆడ ఎత్తామా అక్కడ పని అయిపోయింది, మళ్ళీ మోటార్ కాడికి రావాలి.
ఓకే.
ఓకేనా? అది ఇప్పుడు ఎడ్జ్కి వచ్చేటప్పుడు కాలు తీరా, కాలు తీసి ఆడ కాలు తీసేసి ఎడ ఆపుకోవాలి. ఓకేనా? మళ్ళీ గబుక్కున కాలు ఇట్లా అయిందనుకో సూది పైకి కింద కాడిద్ది.
ఓకే.
ఓకేనా? ఇవన్నీ తెలియవు కాబట్టి నేను చెప్తున్నా.
అవును.
ఈ బాబిన్లు ఏమన్నా
ఎప్పటి మిషన్ లాగా మనకు మామూలుగా మనం ఇట్లా అంటేనే పోయేదానిలాగా మనకు పోతుంది. అవును.
అర్థమైందా?
ఇప్పుడు మూడు
ఇప్పుడు నువ్వు ఇది బాబిన్ తీయాలన్నదే చూస్తావు కానీ కాలు ఎక్కడ ఉందని చూసుకో.
అవును.
టచ్ చేసావనుకో ఈ సూది కింద నుంచి పైకి వస్తా ఉంటది, గుచ్చుకునే అవకాశం ఉంది.
అవును.
ఇట్లా బాబిన్లు ఏమన్నా తీయాలనుకున్నప్పుడు కంప్లీట్ గా మోటార్ మీద కాలు ఉండకూడదు. సరేనా?
ఓకే.
మామూలుగా పెట్టేసుకొని మనది ఇక్కడ ఏమైనా పని ఉంటే చూసేసుకొని ఇదంతా ఫిక్స్ చేసుకున్నాక మనం కుట్టడం స్టార్ట్ చేసినప్పుడే మోటార్ మీద కాలు పెట్టుకోవాలి. ఓకేనా? క్లిప్ ఉంచు.
ఓకే అక్క.
ఎట్లా ఉందంటే ఆయన చూసిస్తాడు. ఓకేనా? కరెంట్ వస్తుంది దానికి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా మోటార్ ఎలా ఫిక్స్ చేసుకోవాలి, దారం ఎలా పెట్టుకోవాలి అన్ని చూపించాను కదండి. ఈ వీడియో ఎంతో కొంత మీకు యూస్ఫుల్ అని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే అసలు ఏమి తెలియని వాళ్ళు కూడా మిషన్ నేర్చుకోవడం అనేది మన కాన్సెప్ట్ అన్నమాట. మన కాన్సెప్ట్ లో భాగంగా పేపర్ కటింగ్ చూపించాము. ఆల్రెడీ బ్లౌజ్ కటింగ్ కూడా పొద్దున వీడియో షూట్ అయ్యిందండి, ఎడిటింగ్ లో ఉంది. పోతే మిషన్ గురించి ఇంకా మరెన్నో ముందు ముందు మంచి వీడియోలు వస్తాయండి మన ఛానల్లో. కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీలాంటి వాళ్ళు ఎంతో మంది నేర్చుకోవడానికి అవకాశం ఉండింది మీరు ఇచ్చే లైక్ వల్ల. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు అరుస్తానే ఉన్నారు. Okay friends, bye.